రామ్ రామ్ దోస్తులు, రైతు సదస్సు మన గిరిరాజ్ కాలేజ్లో పెద్ద ఎత్తున నడుస్తుంది. దాంట్లో పట్టు పట్టు గురించి మాట్లాడడానికి మన దగ్గర ఇక్కడ అధికారులు ఉన్నారు. అంటే పట్టు అనేది ఎట్లా తయారు చేస్తారు, పట్టు పురుగు ఏ విధంగా ఉంటుంది, అదే దాంతో ఏమేమి లాభాలు ఉన్నాయి, ముఖ్యంగా వేసవిలో ఏమేమి లాభాలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. మన దగ్గర అధికారి ఉన్నాడు, అధికారి పేరు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరేంటి?
నమస్కారం, నా పేరు డాక్టర్ రాఘవేందర్ అండి. నేను ప్రాంతీయ పట్టు పరిశోధనా కేంద్రం సెంట్రల్ సిల్క్ బోర్డులో పనిచేస్తాను. సో ముఖ్యంగా ఈ పట్టు పరిశ్రమ శాఖ పట్టు పరిశ్రమ అనేది రైతు ముఖ్యంగా ఇది అగ్రికల్చర్ ఆధారితమైన పరిశ్రమ, అలాగే ఇండస్ట్రీ బేస్డ్ పరిశ్రమ. సో దీంట్లో మొత్తము ఒక రైతు ఒక ఇరవై ఐదు రోజులు కష్టపడితే నెలకు ఇట్లా నెలకు ఎనభై వేల నుండి లక్ష రూపాయలు సంపాదించే ఒక అతి ఉత్తమమైన మార్గమే మా ఈ పట్టు పరిశ్రమ. కానీ దీంట్లో కొన్ని ఎండాకాలంలో ఒక రకాల మెలకువలు ఉంటాయి. దాన్ని మనం మనం మంచిగా ఎక్కువ ప్రొడక్షన్ రావాలంటే వానాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి, అలాగే చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. సో ముఖ్యంగా ఈ వేసవి కాలంలో పట్టు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు ఇప్పుడు చెప్పాలి. సో ఏంటి కదా అంటే ఈ పట్టు పురుగులు మొత్తం అది చాలా సెన్సిటివ్ కనుక ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది డిగ్రీల దాకా ఉన్న టెంపరేచర్ మరియు అరవై ఐదు నుండి ఎనభై ఐదు దాకా హ్యూమిడిటీ అలాంటి ఒక కండిషన్స్లోనే ఈ పట్టు పురుగుల పెంపకం పట్టుగూడ అనేది బ్రహ్మాండంగా ఉత్పత్తి చేస్తుంది. సో దీంట్లో మన తెలంగాణ టెంపరేచర్స్ అనేది నలభై దాటుతూ ఉంటుంది కనుక సో అయినా కూడా మన తెలంగాణ రైతులు అద్భుతంగా ఈ పట్టుపురుగుల పెంపకంలో ఎక్కువ మెలకువలతోటి వాళ్ళు ఏ ఎండాకాలంలోనైనా కూడా వీళ్ళు మినిమం ఎయిటీ పర్సెంట్ తక్కువ నీళ్ళు అనేది ఉత్పత్తి చేస్తారు. సో దీంట్లో కొంత కొత్త రైతులు ఉంటారు. ఆ కొత్త రైతులకు ఏంటంటే ఎండాకాలంలో ఈ పట్టుపురుగుల పెంపకానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి వాళ్ళకి ముఖ్యం. ఎందుకంటే ఆ పురుగులు ఎండాకాలంలో వేడిని తట్టుకోలేక మొత్తం దాంట్లో గ్రాసరీ లాంటి రోగాలు రావడం కానీ, అలాగే పురుగు గూడు అల్లకపోవడం కానీ, లేకపోతే ఇలాంటి పురుగు పురుగు లేకపోతే చిన్న సైజులో జరిపోవడం కానీ, వీక్ ఉండడం కానీ జరుగుతుంది. సో దీంట్లో భాగంగా వేసవి కాలంలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పట్టు రైతులు అనేది తీసుకోవాలి. ముఖ్యంగా టెంపరేచర్ హ్యూమిడిటీ ఏదైతే ఈ రేరింగ్ షెడ్ ఉంటుందో ఈ రేరింగ్ షెడ్లో ఆ రేరింగ్ షెడ్ టెంపరేచర్ బయట ఎంత టెంపరేచర్ హ్యూమిడిటీ ఉన్నా కూడా ఈ రేరింగ్
సో వేసవి కాలంలో ముఖ్యంగా ఇరవై ఐదు డిగ్రీల నుండి ఇరవై ఎనిమిది డిగ్రీల దాకా రేరింగ్ షెడ్, ఆ రేరింగ్ షెడ్ లోపల ఉన్న టెంపరేచర్ని, ఇండోర్ టెంపరేచర్ని మెయింటైన్ చేసుకోవాలి. అట్లాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అనేది అమర్చుకోవాలి. పైన ఇప్పుడు మన కిచెన్ ఫ్యాన్స్ ఏవైతే ఉంటాయో షెడ్డుకు నాలుగు వైపులా ఒక నాలుగు ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది అమర్చుకుంటే ఆ తేమను వే హ్యూమిడిటీని కంట్రోల్ చేసేసి ఏదైతే వేడినంత బయటికి తొలగించి ఆ పురుగులకు కొంచెము టెంపరేచర్ అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే కిటికీలు ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల ఎగ్జాస్ట్ కానివ్వండి, వెంటిలేటర్స్ కానివ్వండి, కిటికీలు కానివ్వండి, ఎప్పుడు కూడా ఓపెన్ రెండు వైపులా ఓపెన్ చేస్తూ ఉండాలి. ఓ ముఖ్యంగా అది ఓపెన్ చేస్తే క్రాస్ వెంటిలేషన్ జరుగుతుంది. ఏదైతే మంది పోయినా పురుగులు ఎక్కువైనప్పుడు ఆ సఫికేషన్ ఏదైతే ఉందో ఆక్సిజన్ అనేది, కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ చేసేటప్పుడు దాన్ని బయటకు పంపించాలంటే ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో దాన్ని తప్పనిసరిగా ఆ కిటికీలు అటువైపు ఇటువైపు ఓపెన్ చేస్తే ఆ పాయిజనస్ గ్యాస్ అనేది బయటికి వెళ్తుంది. సో పురుగు అనేది అది గూడు కట్టడానికి ఏమన్నా ఇబ్బందులైనా కానీ, లేకపోతే ఆ తర్వాత రోగాలు ఏమన్నా వచ్చినప్పుడు కానీ దాన్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంకో విషయం ఏంది కదంటే, షెడ్ మీద రేకుల ఏదైతే ఆస్బెస్టాస్ షీట్ ఉంటుందో ఆ షెడ్ మీద స్ప్రింక్లర్స్ కానీ ఫాగర్స్ కానీ అమర్చాలి. ఏదైతే ఇప్పుడు ఎందుకంటే అక్కడ మీద గడ్డి వేసినాం అనుకోండి, ఆ గడ్డి వేసిన తర్వాత ఆ గడ్డి మీద ఆ స్ప్రింక్లర్స్ ద్వారా వచ్చే నీళ్ళ ద్వారా ఆ రూమ్ ఏదైతే ఉన్నదో రూమ్ టెంపరేచర్ అనేది తగ్గుతుంది. అప్పుడు చుట్టుపక్కల వాటర్ అనేది కింద నుండి పడుతుంది కనుక ఆ టెంపరేచర్ అనేది కంట్రోల్ ఉంటే ఇరవై ఐదు దాకా మెయింటైన్ చేయొచ్చు. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంది కదంటే స్పేసింగ్. ఆ ఏదైతే పట్టు పురుగులు ఆ ఒకటేసారి ఇట్లా ఒకటే ప్లేస్లో కుప్ప కుప్ప అలాంటి పట్టు పురుగులు వేయకుండా స్పేసింగ్ అనేది ఎక్కువ చేయాలి. అంటే నెంబర్ ఆఫ్ ర్యాక్స్ అనేది పెంచాలి. లేకపోతే తక్కువ గుడ్లు నూట యాభై తీసుకున్న గుడ్ల దగ్గర నూట ఇరవై ఐదు గుడ్లు తీసుకొని స్పేసింగ్ అనేది మనం పెంచుకోవాలి. తర్వాత ఆకు నాణ్యత, ఎందుకంటే ఎండాకాలంలో ఆకు అనేది తొందరగా వాడిపోతుంది. సో వాడిపోతున్నప్పుడు ఏంది కదా అంటే అప్పుడు ఆకు అనేది ఫ్రెష్ ఆకు వేయాలి, ఎప్పటికప్పుడు ఆకు తెంపుకొని వేసేయాలి. అలాగే రెండు రెండు టైంలు వేసే ఆకు దగ్గర మూడు టైంలు వేయండి, ఫ్రెష్ ఆకు వేయండి. కొంచెం వేసినా కూడా ఫ్రెష్గా తెంపాకు వేస్తే అప్పుడు ఆకులో ప్రోటీన్ కంటెంట్ అనేది ఉండి ఇది పురుగులకు డిజీజ్ రాకుండా కాపాడుతుంది. సో ఇలాంటి పద్ధతులు చేసుకోవాలి. తర్వాత ముఖ్యమైన నాణ్యమైన ఆకు అనేది ఒకటి ఇవ్వాలి, జాగ్రత్త, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎంత నాణ్యమైన ఆకిస్తే అప్పుడు ఆ లోపల ఉన్న డిజీజ్ ఏదైతే ఉన్నదో ఆ క్వాలిటీ, సిల్క్ వామ్ క్వాలిటీ అనేది బాగుంటుంది. ఇంకోటి ప్రాపర్ ఏరేషన్. ఇప్పుడు ఈవెన్ మనము రేరింగ్ షెడ్లో ఏదైతే పురుగులో పెప్పుగులో చాలా ఎక్కువ మల్బరీ ఆకు వేసి వేసి అది పెరుగుతుంది. సో దాన్ని అనేది మధ్య మధ్యలో బెడ్ క్లీనింగ్ అనేది చేయాలి. బెడ్ క్లీనింగ్ చేస్తే ఏమవుతుంది కదంటే ఆ లోపల ఏదైతే పురుగులు ఉన్నాయో ఆ మొత్తం సఫికేషన్ అయ్యి ఏవైతే డిజీజ్ వామ్స్ ఉంటాయో లేకపోతే గ్రోత్ అన్గ్రోత్ వీక్ వామ్స్ ఉంటాయో అవన్నీ బయటకు తీసేసి హెల్తీ పురుగులని దాంట్లో ఏం చేసి బెడ్ అనేది కొంచెము తక్కువ మోతాదులో లీఫ్ మల్బరీ వేస్ట్ లీఫ్ కానీ లిటర్ కానీ ఉండేటట్టు చూసుకోవాలి. సో ఇలాంటి పద్ధతులు చేస్తే ఏదైతే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయో, ఇప్పుడు ఆ పురుగు ఎప్పుడు కూడా ఆ తలలు పైకి ఆడించడము లేకపోతే ఊరడం, అది ఆ టెంపరేచర్ని తట్టుకోలేకపోతుంది. హ్యూమిడిటీ టెంపరేచర్ తట్టుకోకపోవడం వలన, ఆకు ఏమైనా డ్రై అయిన ఆకు ఇవ్వడం వలన, ఇలాంటి వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి ఫైనల్గా.